రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు అందిస్తున్న రేషన్ను తీసుకునే రేషన్ దారులు ఈకేవైసీ చేయించుకోవాలని తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ అన్నారు. ఇంకా 8798 మంది ఈకేవైసీ చేయించుకోలేదని ఆయన పేర్కొన్నారు. tenali పట్టణ మండల ప్రాంతంలో రేషన్ తీసుకునే రేషన్ దారులు ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని, ఇంకా మరో 2 రోజులు గడువు మాత్రమే ఉందని తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ తెలిపారు. 0 నుండి 5 సంవత్సరాల్లో లోపు పిల్లలు, అలాగే 80 సంవత్సరాలు దాటిన వృద్ధులు ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం లేదని, మిగిలిన వారందరూ ఈకేవైసీ చేయించుకోవాలని ఆయన తెలిపారు. ఇంకా 8798 మంది రేషన్ దారులు ఈకేవైసీ చేయించుకోవాలని, ఈ 2 రోజుల్లోగా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని తహసీల్దార్ గోపాలకృష్ణ వెల్లడించారు.
ఈ రేషన్ కార్డుదారులు ఈకేవైసీ చేయించే క్రమంలో మనకి ఈరోజు ఇంకా 30వ తారీఖు డెడ్ లైన్ ఇచ్చున్నారు గవర్నమెంట్. ఆ డెడ్ లైన్ ఇంక 2 రోజుల్లో ముగుస్తున్నందున మనం చూస్తే 0 to 5 years ఉన్న చిన్నపిల్లలకి ఈకేవైసీ అవసరం లేదు. అట్లాగే 80 ఏళ్ళు దాటిన పైబడిన వాళ్ళకు కూడా ఈకేవైసీ అవసరం లేదు. మన మండలంలో, tenali మండలంలో అర్బన్ రూరల్ కలిపి 0 to 5 years ఉన్న వాళ్ళు పిల్లలు 1771 మంది ఉన్నారు. అట్లాగే 80 ఏళ్ళు పైబడిన వాళ్ళు 68 మంది ఉన్నారు. ఈ రెండు నెంబర్లు కాకుండా ఇంకా మనం బ్యాలెన్స్ చేయించాల్సింది 8798 మంది ఇంకా మనం ఈకేవైసీ తీసుకోవాల్సి ఉంది. దీని విషయంలో నేను ఈరోజే అవకాశం ఉంటే డీలర్లు, ఎండియూ ఆపరేటర్లు, వీఆర్ఓలతో ఒక మీటింగ్ కన్వీన్ చేసి ఈ 2 రోజుల్లో దీన్ని ఎక్స్పెడైట్ చేస్తాం. అయితే ఎవరు అపోహలు నమ్మకండి, ఏదో రేషన్ ఆగిపోతుంది, ఏదో ఇబ్బంది అవుతుందని. జెన్యూన్గా ఉన్న వాళ్ళకి రేషన్ ఆగే క్వశ్చనే లేదు, ఆ ఇబ్బందే ఉండదు ఎట్టి పరిస్థితుల్లో. మేము ఇంకా స్పీడప్ చేసి ఆ ఈకేవైసీని కంప్లీట్ చేస్తాం. రేషన్ ఆగిపోతుంది అనే అపోహలు వద్దు. ఖచ్చితంగా మీరు వీలైనంత త్వరగా సహకరించండి. దగ్గరలో ఉన్న మీ ఎండియూ ఆపరేటర్ని కానీ, మీ రేషన్ డీలర్ని కానీ, అట్లాగే వీఆర్ఓని కానీ ఎక్కడైనా వారిని ఇమీడియట్గా సంప్రదించి మీ ఈకేవైసీ చేయించుకోండి. ఇది నా విజ్ఞప్తి. ఎక్కడైనా ఎవరైనా డీలర్ కానీ, ఎండియూ ఆపరేటర్ కానీ, వీఆర్ఓ కానీ మీకు స్పందించలేదు అంటే డైరెక్ట్గా తహసీల్దార్ నెంబర్కే కాల్ చేయండి, మీకు ఆ ఫెసిలిటీ ఇస్తాము. ఖచ్చితంగా త్వరగా మన మండలంలో ఈకేవైసీ అయ్యే విధంగా మీరందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తాను.